Hi friends, welcome back to my channel, welcome back to one more video అండి. సో ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను దసరా నవరాత్రులకి అమ్మవారిని పెట్టుకున్నా కదండి, డైలీ వీడియో కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేశాను. సెవెన్ డేస్ దాకా పోస్ట్ చేశాను అండ్ ఆ తర్వాత చేయలేకపోయాను. అండ్ దసరా అసలు చేసుకున్నానా లేదా, ఎలా జరిగింది ఏంటి అనేది అయితే ఈ వీడియోలో మాట్లాడదాము. అండ్ యాక్చువల్గా అయితే వీడియోస్ అయితే చాలా వరకు పోస్ట్ చేద్దామని అనుకున్నాను. సెవెన్ డేస్ వరకు చేసా, ఇంకా తర్వాత ఎందుకు చేయలేకపోయాను ఏంటి ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తా. అండ్ అలానే ఇది యాక్చువల్గా టూ డేస్ వ్లాగ్ అండి. టూ డేస్ అంటే నైట్ అండ్ మార్నింగ్ వ్లాగ్ అనమాట. మా చిన్నోడుకి ఫుడ్ పెట్టేసి నేను వచ్చి క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఇద్దరం మంచిగా స్నానాలు చేసాం. యాక్చువల్లీ సాయంత్రం చేసామన్నమాట స్నానాలు, because morning నుంచి అండ్ మార్నింగ్ నుంచే కాదు, నిన్నంతా కొంచెం లేజీ లేజీగా గడిచింది నాకు డే మొత్తం. ఇంకా మార్నింగ్ నుంచి కొంచెం పనులు, కుకింగ్, హేమచంద్ బాక్స్ పెట్టడం ఇవే సరిపోయాయి అనమాట. సో అదంతా అయిపోయాక యాక్చువల్లీ ఒక్క రోజు క్లీన్ చేయకపోయినా అసలు రూమ్ అంతా చాలా ఇదిగా ఉంటుంది. Because పిల్లోడు ఉన్నాడు కదా, ఇంకా త్రియాంశ్ అయితే ఇట్లా తీస్తా నేను, అట్లా మళ్ళీ ఇట్లా సర్దుతా నేను, అట్లా తీస్తాడు. సో అట్లా అయిపోయిందనమాట. సో అందుకనే క్లీనింగ్ ఎక్కువ అవుతుంది. అండ్ ఇది యాక్చువల్లీ సోఫా కమ్ బెడ్ అండి. సో మేము బెడ్ కింద వేసుకున్నాము ప్రజెంట్, కొంచెం ఫ్రీగా ఆడుకోవడానికి వాటికి ఉంటుంది కదా అనేసి. ఇంకా ఇందాక అరిసెలు తిన్నాడు అనమాట. యాక్చువల్లీ అరిసెలు కాదు అవి, అరిసెలు అయిపోయాక పౌడర్ ఉంటుంది కదా అది తీసుకొని తిన్నాడు. సో అంతా వేశాడు. ఇంకా మొత్తం ఒకసారి క్లీన్ చేస్తున్నాను అనమాట. నార్మల్గానే మధ్యలో స్పేస్ ఉంటుంది కాబట్టి కొంచెం ఏదో ఒక డస్ట్ ఉంటుందని చెప్పి క్లీన్ చేస్తూ ఉంటా. ఇంకా ఇప్పుడు మరీ టూ మచ్గా క్లీన్ చేయాల్సి వచ్చింది because మొత్తం పౌడర్ వేసేసాడు అనమాట. అండ్ that త్రియాంశ్ వచ్చేలోపే చేసుకోవాలండి, because cleaning చేయనివ్వడు. అండ్ టాయ్స్ అన్నీ తీసి ఒకసారి మొత్తం స్వీప్ చేసి మాప్ పెడదామని అనుకున్నా. మాప్ కూడా వ్యాక్యూమ్తోనే అనమాట, స్టీమ్ ఉంది, సో అట్లా పెట్టేయచ్చు. ఇంకా అది పెడదాం అనుకున్నా కానీ టాయ్స్ తీయడం అనమాట, అందుకనే బౌల్ ఇచ్చేసి వచ్చాను. సో తింటూనే ఉన్నాడు, తింటూ తింటూ అరుస్తూనే ఉన్నాడు అనమాట. మమ్మ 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 అని పిలుస్తూనే ఉంటాడు. యాక్చువల్గా అసలు పక్కన ఉండాలి ఆడుకునేటప్పుడైనా తినేటప్పుడైనా ఏదైనా, లేకపోతే ఇంకా పిలుస్తూనే ఉంటాడు. చూసారు కదా ఎంత క్లమ్జీ క్లమ్జీగా ఉందో, అసలు మెస్సీగా ఉందో అసలు మొత్తం టాయ్స్. ఇంకా అవన్నీ నేను ఫస్ట్ ఈ టేబుల్లోనే స్టోరేజ్లా ఉంది దాంట్లో పెట్టేశాను అనమాట. వచ్చి చూసాడంటే ఇంకా గోల్ గోల్ చేస్తాడు, ఇవన్నీ పెట్టనివాడు అస్సలు పెట్టనివాడు. అందుకనే ఇంకా లేనప్పుడే టకటక అంతా పెట్టి కొంచెం సర్దేస్తున్నాను. ఇంకా దసరా విషయానికి వస్తే దసరా అయితే చాలా బాగా జరిగిందండి. అండ్ అఖండ దీపం కూడా పెట్టుకున్నాను. ఫస్ట్ సెవెన్ డేస్ మంచిగానే పూజ చేసుకున్నా. అండ్ తర్వాత కొంచెం చేయకూడదని చెప్పి నేను చేయలేదు. ఇంకా దసరా రోజు యాక్చువల్లీ బాగా చేసుకుందామని చెప్పేసి అనుకున్నా. ఇంకా బాగా చేసుకోవడం ఇన్ the sense అందరినీ పిలుద్దామని కూడా అనుకున్నాను అనమాట. తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళందరినీ పిలుద్దాం. మార్నింగ్ కొంచెం వాళ్ళు కూడా పూజలు చేసుకుంటారు లేదా వర్క్కి వెళ్తారు కాబట్టి ఈవినింగ్ టైంలో అయితే అందరికీ కుదురుతుంది కదా. సో అందుకని చెప్పి ఈవినింగ్ ఇంకా అందరినీ పిలుద్దాం. మార్నింగ్ మేము కూడా జస్ట్ పూజ చేసేసుకొని ఈవినింగ్ పిలిచి తాంబూలాలు ఇచ్చి భోజనం పెడదామని అనుకున్నాను అనమాట. కాకపోతే ఇంకా ఆ రోజు మార్నింగ్ లెగ్సాము, స్నానాలు అయిపోయాయి. ఇంకా ప్రసాదం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. చేస్తూ గారెల పిండి చేసి పక్కన పెట్టానండి. ఇంకా మా చిన్నోడు ఫస్ట్ గారెల పిండిలో చేయబెట్టాడు. సో నేను హ్యాండ్ వాష్ చేశాను త్రియాంష్కి, అండ్ నా హ్యాండ్ కూడా వాష్ చేసుకునే గ్యాప్లో ఆ పక్కనే డెటాల్ డెటాల్ది కదా యాక్చువల్లీ బ్లీచ్ స్ప్రే ఉంది. అప్పుడే హేమచంద్ ఫ్లోర్ అంతా మాప్ చేసి స్ప్రే చేసి మాప్ చేశారనమాట. అది అక్కడ పెట్టారు. ఇంకా అది తీసి కంట్లో కొట్టుకున్నాడు. యాక్చువల్లీ అది స్ప్రే చేశాడు, అది ఓపెన్ ఇటు ఉంటుందని అంత ఐడియా ఉండదు కదా త్రియాంష్కి, ఇంకా అట్లాగా ఐస్లో కొట్టుకున్నాడు అనమాట. ఇంకా వెంటనే క్లీన్ చేసా, ఇమీడియట్గానే క్లీన్ చేసా. కాకపోతే కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, నార్మల్ స్ప్రే అయితే పెద్ద పట్టించుకునే పని కాదు, ఎందుకంటే సోప్ లాగానే ఉంటాయి లిక్విడ్, అంత ఉండదు. కాకపోతే ఇది బ్లీచ్ అయ్యేసరికి చాలా మంట వస్తుంది కదండి. సో ఇంకా చా ఫుల్ టెన్షన్ అయిపోయింది అనమాట నాకు. అప్పటికి క్లీన్ చేసాము. ఇంకా త్రియాంష్కి ఏంటంటే ఒక్కొక్క అంటున్నాడు అనమాట, వామిటింగ్ సెన్సేషన్ కూడా వచ్చింది. సో ఎందుకన్నా మంచిది ఎందుకులే అని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి ఇక్కడ దగ్గరలోనే జీపీకి కాల్ చేసాం. యాక్చువల్లీ ఇక్కడ తెమ్మంటారేమో అని వాళ్ళు డైరెక్ట్ కింగ్ జార్జ్ హాస్పిటల్కి వెళ్ళమన్నారు. కింగ్ జార్జ్ అంటే ఇంతకుముందు నేను డెలివరీ టైంలో స్కానింగ్స్కి వాటికి వెళ్ళిన హాస్పిటల్ అనమాట. సో ఫస్ట్ అయితే అక్కడికి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళాక ఇంకా వాళ్ళైతే ఐ క్లినిక్కి వెళ్ళాలి, ఈఎన్టీకి జీపీ ఏమో ఈఎన్టీకి సజెస్ట్ చేశారు. సో ఈఎన్టీకి వెళ్దామని చెప్పేసి ఇంకా వెళ్ళాం మేము. వెంటనే క్యాబ్ బుక్ చేసుకొని నేను త్రియాంశ్ వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళాక వాళ్ళేమో ఐ క్లినిక్కి సజెస్ట్ చేశారనమాట. అది వచ్చేసి క్వీన్స్ హాస్పిటల్. అది ఇంకా చాలా పెద్ద హాస్పిటల్ అండి. ఇంకా నేను డెలివరీ అయింది కూడా అక్కడే అనమాట. సో ఇంకా అక్కడ సజెస్ట్ చేశారని చెప్పి మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళాము. సో ఫెస్టివల్ అయితే అలా అయిపోయిందనమాట మాది. ఇంకా వెళ్ళాక ఏం జరిగింది ఏంటో కూడా చెప్తాను నేను. ఇప్పుడైతే మా చిన్నోడు ఆ టేబుల్ చైర్ చివరి పెట్టానండి, కొంచెం ఆ ప్లేస్లో సెట్ అయిపోయింది కదా, సో సైడ్కి ఉంటుంది అన్నట్టు అక్కడ పెట్టాను. ఇంకా మా బుడ్డిగాడు అది లాగేదాకా ఊరుకుంటే కదా అస్సలు తీసుకొచ్చి జరపడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. మళ్ళీ ఎక్కడ కాలు మీద వేసుకుంటాడో అని ఇంకా నేనే జరిపి పెట్టాను. ఇంకా మా చిన్నోడు కూర్చొని ఆడుకుంటున్నాడు. యాక్చువల్గా అయితే అసలు మా మాప్ స్టిక్ వదలడు, ఇది వదలడు, నేను ఎప్పుడు పట్టుకున్నా లాగేసుకుంటాడు అనమాట, అస్సలు క్లీన్ చేయనీయడు. ఇంక ఇప్పుడు కొంచెం ఆపాడు, ఇప్పుడే ఫుడ్ ఫినిష్ చేసి వచ్చాడనమాట. ఇవాళ క్యారెట్ కర్రీ చేశానండి, ఇంకా అదే బౌల్లో వేసి పెట్టేశాను అనమాట, తిన్నాడు. అండ్ దాని తర్వాత యోగట్ కూడా వేసి ఇచ్చాను, కర్డ్ రైస్ తినేసాడు అనమాట. ఇంకా టాపిక్లోకి వచ్చేస్తే యాక్చువల్లీ హాస్పిటల్కి వెళ్ళాం కదండి. సో నేను ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడే త్రియాంష్కి మంట అయితే తగ్గింది. అప్పటిదాకా ఐస్ చాలా బ్లింక్ చేసేస్తున్నాడు, అంటే మంట వస్తే ఎలాగా బాగా బ్లింక్ చేస్తాడు కదా అలా చేశాడు. అండ్ అక్కడికి వెళ్ళాక బ్లింకింగ్ తగ్గింది, సో మంట తగ్గిందేమో అనుకున్నా నేను. ఇంకా రెడ్నెస్ ఉందన్నమాట ఐస్లో, సో రెడ్నెస్ ఉంది కదా, సో ఎందుకు రిస్క్ అనేసి నేను ఇంకా ఇంకో హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళా. అక్కడికి వెళ్ళాక వాళ్ళు లిటరల్లీ ఒక టూ అవర్స్ పట్టిందండి. నేను వెళ్ళింది ఎమర్జెన్సీ, కాకపోతే టూ అవర్స్ వెయిట్ చేయించారు. ఇంకా హేమచంద్ కూడా వచ్చేసారు. తను నేను నార్మల్గా దీపం పెట్టేసి ప్రసాదం పెట్టి, ప్రసాదం కూడా ఏది ఫినిష్ చేయలేదన్నమాట. సో అప్పటికే అన్నం వండాను అంతే. ఇంకా అన్నంలో నెయ్యి వేసి బెల్లం వేసేసి పెట్టమని చెప్పాను. ఇంకా తను అది పెట్టేసి వచ్చేసారు కూడా.
అప్పటికే టూ అవర్స్ అయిపోయింది. ఇంకా మళ్ళీ వెళ్ళి అడిగితే అప్పుడు ఓకే అని చెప్పేసి ఇంకా మా బుడ్డోడి వేషాలు చూసి అస్సలు ఆగట్లేదు. సో ఇంకప్పుడు పిలిచారనమాట. సరే అని చెప్పేసి ఇంకా వెళ్ళి చూపించాము. అసలు లోపల ఏమైనా కెమికల్ ఉందా ఏంటని చెప్పేసి టెస్ట్ చేశారు ఫస్ట్ అయితే. సో ఏం లేదని చెప్పి అన్నారు. అండ్ దాని తర్వాత మళ్ళీ ఇంకో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఫస్ట్ అయితే సిస్టర్ టెస్ట్ చేశారనమాట, తర్వాత డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. అండ్ ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి మేము మార్నింగ్ ట్వెల్వ్కి వెళ్తే ఈవినింగ్ ఫైవ్ అయిందనమాట. ఫైవ్ ఓ క్లాక్కి ఫినిష్ అయింది. అంటే ఫైవ్ అవర్స్ పట్టిందండి హాస్పిటల్లో. లిటరల్లీ నాకైతే ఓపిక మామూలుగా అయిపోలేదు. అండ్ దాని తర్వాత డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాక ఐ అంతా కరెక్ట్గా వర్క్ చేస్తుందా లేదా అని చెప్పేసి మొత్తం టెస్ట్ చేశారు. అంటే కంటి చూపు అంతా బాగానే ఉందా లేదా అని చూసారనమాట. సో అది కూడా అయిపోయాక ఇంకో టెస్ట్ ఫైనల్లీ, అది కొంచెం డీప్గా టెస్ట్ చేస్తారంట. సమ్ ఏదో సమ్ ఇన్స్ట్రుమెంట్ పెట్టుకొని ఐలో ఇంకేమన్నా ఉందా ఏంటి అనేది మొత్తం చూశారు. సో మొత్తం ఈ త్రీ అవ్వడానికి ఫైవ్ అవర్స్ పట్టింది. అప్పటికే నేను యాక్చువల్లీ ఆ హాస్పిటల్కి వెళ్ళేటప్పటికే త్రియాంష్కి రెడ్నెస్ కూడా తగ్గిపోయింది. బట్ స్టిల్ మనకి బ్లీచ్ కదా, కొంచెం ఎందుకు రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి ఇంకా వెళ్ళాను. ఇంకా ఫైనల్లీ వాళ్ళు జస్ట్ ఒక డ్రాప్, ఒక యాంటీబయాటిక్స్ రెండు ఇచ్చారనమాట. ఐస్లో ఏమని చెప్పేసి three times a day and seven days ఏమన్నారు. ఏదైనా ఇచింగ్ వచ్చినా, రెడ్నెస్ వచ్చినా, స్వెల్లింగ్ వచ్చినా ఏమన్నా వస్తే మళ్ళీ రమ్మన్నారనమాట, లేకపోతే అవసరం లేదన్నారు. సో ఇదనమాట జరిగింది ఆ డే మొత్తం. మార్నింగ్ వెళ్తే సాయంత్రం అయిపోయింది. ఇంకా అలా చిన్నదానికి హడావిడి అయిపోయి ఫుల్ డే మొత్తం దసరా ఫెస్టివల్ మొత్తం హాస్పిటల్లో చేసుకున్నాం మేము. సో అట్లా జరిగిందండి మా ఫెస్టివల్ అయితే. అందుకనే నేను ఏవి వీడియోస్ కానీ ఏం పోస్ట్ చేయలేకపోయాను. చాలా ప్రిపేర్ చేశాను యాక్చువల్గా. ఇంకా నైట్ ఇంటికి వచ్చాక సింపుల్గా అన్నం వండాను కదా, దాంతో పులిహార, గారెల పిండి చేశా కాబట్టి గారెలు, అండ్ యాక్చువల్లీ దద్దోజనం, పరవానం ఇవన్నీ అనుకున్నా. ఇంకా అవన్నీ ఏం చేయలేదన్నమాట. జస్ట్ పులిహార, పరవానం, సారీ పులిహార, పాయసం, సగ్గుబియ్యం కూడా నానబెట్టా. సో సగ్గుబియ్యంతో పాయసం చేసేసాను. ఇంకా గారెలు వేసుకున్న ఆ మూడు చేసామన్నమాట. సో అట్లా జరిగింది మా దసరా. అండ్ ఇప్పుడైతే నేను అన్నం తినలేదు ఆఫ్టర్నూన్. సో త్రీ అవర్స్ తిన్నప్పుడే మ్యాక్సిమం తిందాం అనుకున్నాను, కానీ కుదరలేదనమాట. ఫస్ట్ క్లీన్ చేద్దామనేసి ఇంకా అప్పుడే కూర్చొని త్రియాంశ్ ఉంటే ఉన్నట్లే అని చెప్పి అన్నం తెచ్చుకొని తిన్నా. ఫుల్ ఆకలేసేసిందండి. ఇంకా నాతో పాటు మా చిన్నోడు కూడా యాక్చువల్లీ తిండు, కాకపోతే ఊరికే అలా రెండు రెండు మెతుకులు అలా పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా నేను ఆ చైర్ మీద కూర్చున్నాను, చైర్ మీదకి ఏం చేస్తే అది కం చెయ్యాలన్నమాట. సో అండ్ దాని తర్వాత సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో త్రియాంశకు కూడా డిన్నర్ పెట్టేస్తానండి మ్యాక్సిమం సెవెన్. ఎప్పుడైనా ఇంకా ఆఫ్టర్నూన్ లేట్గా తిన్నాడా అనిపిస్తే సెవెన్ సెవెన్ థర్టీకి పెడతా, లేదంటే సిక్స్ థర్టీ సెవెన్కి మ్యాక్సిమం డిన్నర్ అయితే అయిపోతుంది. యాక్చువల్లీ ఏమైనా చేద్దామని అనుకున్నా, బట్ నిన్న గుర్తొచ్చిందనమాట. నాకు కిచెన్లోకి వెళ్ళాక గుర్తొచ్చింది, నిన్న రాగి జావ చేశాను అనమాట. అది ఎందుకో తాగలేదు నిన్న, ఎందుకో త్రియాంశ్ ఫుడ్ కూడా సరిగ్గా తినలా. సో ఇంకా మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి రాగి జావ అయితే ఇచ్చేసాను. అండ్ దాంట్లోనే మిల్క్ యాడ్ చేశానండి. యాక్చువల్లీ నేను ఏం చేశానంటే నిన్న రాగి జావా లైక్ సాలిడ్గా చేస్తాను. అండ్ దాంట్లోనే నేను డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, జీడిపప్పు, బాదం పప్పు, ఆ క్రషర్ ఉంటుంది కదా, దాంట్లో వేసి వేసాను అనమాట. సో చిన్న చిన్నగా ఉంటాయి కదా, తినేస్తాడు అని. జావలాగా ఉన్నప్పుడు బాగానే ఉంది తినడానికి, ఓకే తిన్నాడు. కానీ లిక్విడ్గా ఇప్పుడు పాలలాగా ఇచ్చాం కదా, సో కొంచెం నోటికి అడ్డు వస్తుందని చెప్పి అన్నీ తీసి బయట పెడుతున్నాడు అనమాట. ఇంకా మా చిన్నోడికి గ్లాస్తో కూడా మంచిగానే అలవాటు అయిపోయింది. సో అందుకని కొంచెం కొంచెం మళ్ళీ ఎక్కువ ఇస్తే మళ్ళీ గబుక్కున్న నోస్లోకి వెళ్ళిపోతాయేమో అని భయం నాకు, అందుకని చెప్పి కొంచెం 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 ఇస్తున్నా. అట్లా త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్గా ఇస్తానమాట. మా చిన్నోడు వీడియో పెట్టానని చెప్పేసి యాషాలు వేస్తున్నాడులేండి. ఫో ఫోన్ పెట్టినా, కెమెరా పెట్టినా, ఎవరైనా ఫోన్లో ఉన్నా అసలు ఎన్ని వేషాలు వేయాలో అన్ని వేస్తూ ఉంటాడు. ఇంకా క్లీనింగ్ అయితే చాలా ఉందండి. యాక్చువల్లీ షెల్ఫ్స్ క్లీన్ చేసుకోవాలి కిచెన్లో మెయిన్గా. సో అవన్నీ ఒకసారి సర్దుకోవాలి, because Dasara అప్పుడు కొంచెం గిన్నెలు అటు ఇటు అయిపోయాయి. అండ్ మా చిన్నోడు కూడా మధ్య మధ్యలో తీసి ఆడుతూ ఉంటాడనమాట. ఎప్పుడు బోర్ కొట్టినా వెళ్ళి అక్కడ తీసి అన్నీ తీసి బయట పెడతాడు. నేను ఇంకా హడావిడిలో అలా పెట్టేస్తున్నాను. సో ఒకసారి ప్రాపర్గా మొత్తం సర్దుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను, బట్ అస్సలు కుదరట్లేదు. అసలు డే మొత్తం త్రియాంష్తోనే సరిపోతుంది అనమాట. ఎంత చేద్దామని అనుకున్నా కానీ ఇంకా అట్లా బుడ్డిగాడితోనే సరిపోతుంది. సో ఇంకా త్రియాంష్ తాగేలోపు నేను కూడా కొంచెం ఇందాక చేసిన గిన్నెలు అవి ఫిని వాష్ చేసేసుకుంటున్నా. లైక్ అసలు బౌల్స్ కూడా ఎన్ని వస్తున్నాయో అండి. నా ఇంతకుముందు డిష్ వాషర్ ఉండబట్టి అంత తెలిసేది కాదు, మొత్తం అన్నీ డిష్ వాషింగ్లో వేసేసేదాన్ని కదా, సో అంత అనిపించేది కాదు. ఇంకా ఈ ఇంటికి వచ్చాక అసలు ఎన్ని గిన్నెలు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయా అని డౌట్ వస్తుంది నాకు. వండేటప్పుడు కూడా చాలా ఆలోచించి ఇంకో గిన్నె అయితే మళ్ళీ అది మనమే కడుక్కోవాలని చాలా ఆలోచించుకొని మరీ కుక్ చేసుకుంటున్నాను అనమాట. అస్సలు ఒక్క డిష్ కూడా వేస్ట్ చేయకుండా. కానీ చాలా వస్తున్నాయి. అమ్మో ఈసారి యాక్చువల్గా మేము హౌస్ షిఫ్ట్ అయినప్పుడు కొంచెం స్పేస్ ఉన్న నార్మల్ డిష్ వాషర్ ఏదైనా తక్కువలో సెకండ్స్లో అన్నా చూసి తీసుకుందామని అనుకున్నాము. అలవాటు అయిపోయింది కదా, సో కొంచెం వర్క్ కూడా చాలా తక్కువ సింపుల్గా అయిపోతుంది. సో అట్లా అనుకున్నాం. కానీ ఇక్కడ అసలు ఎక్కడ స్పేసే లేదు పెడదామన్నా. ఇంకా బయట పెట్టాలి బయట పెట్టాలి అన్నా మళ్ళీ దాంట్లో దానిపైన వర్షం పడి పాడవుతుందేమో అని భయం ఉంటుంది కదా మనకి. సో అందుకనే ఇంకా ఆప్షన్ లేదనమాట. ఇక్కడ ఆప్షన్ ఉండుంటే మాత్రం ఫస్ట్ డిష్ వాషర్ ఏదో ఒకటి సెకండ్స్లో అయినా తీసి పెట్టే తీసుకునే వాళ్ళము. ఇక్కడ యూకేలో అదే ప్రాబ్లం లేండి, హౌసెస్ షిఫ్ట్ అవుతూ ఉంటాం కదా, హౌసెస్ షిఫ్ట్ అయినప్పుడు అన్ని సామాన్లు తీసుకెళ్లాలన్న ఇబ్బంది అని ఎవరు అంతగా సామాన్లు కూడా కొనుక్కోరు. ఫర్నిచర్ మెయిన్గా మోస్ట్లీ ల్యాండ్ లార్డ్స్ ఇస్తారు కాబట్టి ఫర్నిచర్ ఎక్కువ కొనుక్కోరు. బట్ మేము ఫర్నిచర్ కొనుక్కున్నాం, లైక్ బెడ్స్, మ్యాట్రెస్లు, వార్డ్రోబ్స్ ఇవి కొన్ని కొన్ని తీసుకున్నాము. ఇంకా డిష్ వాషర్కి అయితే ప్లేస్ లేదండి. ఫస్ట్ చూసింది అదే అనమాట, ప్లేస్ ఎక్కడ సెట్ అయిద్దా అని చాలా ఎతికాను. బట్ బయట పెట్టడం తప్పించి ఇంకో ఆప్షన్ లేదనమాట. సో బయట పెట్టి రిస్క్ చేయలేం కదా, సో అందుకని చెప్పి ఇంకా వదిలేసుకుంటున్నాం ఆ హోప్స్ అయితే. త్రియాంశ్ కింద పడేస్తే కొంచెం నేను ఇందాక క్లీన్ చేశాను అనమాట. సో నేను ఇంకా డిషెస్ వాష్ చేసేలోపు కొంచెం కింద పడిందంట, మళ్ళీ క్లీన్ చేసుకుంటూ కూర్చున్నాడు. సో గబగబా తాగునానా అని చెప్పి ఇచ్చాను. కొంచెం ఎందుకో కొంచెం పొట్ట అనీజీగా అనిపిస్తుంది త్రియాంశ్, కొంచెం టైట్గా అలా అనిపించింది. సో రేపటికి కొంచెం వామ్ వాటర్ అవి ఇచ్చి సెట్ చేయాలండి. ఇంకా వన్ డే లేజీగా ఉంటే చాలా పని వెనక్కి వెళ్ళిపోయిందండి. యాక్చువల్గా నార్మల్ డేస్లో అయితే చక్కగా అన్ని పనులు టైం టు టైం వెళ్ళిపోతాయి అనమాట. హేమచంద్కి ఎప్పుడైతే ఆఫ్ వస్తుందో ఆ రోజే అసలు ఏ పని చేయబుద్ది కాదు. ఇంకా ఈవెన్ కుకింగ్ కూడా చేయను అనమాట. ఒక్కొక్కసారి అయితే ఏదో అలా అలా తినేస్తూ ఉంటాము. సో అదే జరిగింది నిన్న హేమచంద్కి ఆఫ్. సో అందుకని చెప్పేసి అలా పనులన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. ఇంకా క్లాత్స్ అయితే ఆల్రెడీ వాష్ చేసి పెట్టేశాను, ఆఫ్ ఉంది కదా వేసేద్దాం అని అనుకున్నా, బట్ కుదరలేదనమాట. సో చెప్పాగా లేజీగా ఉన్నాను అందుకని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే అండి ఇది యాక్చువల్గా ఆ రోజు అంతా మొత్తం క్లీనింగ్ అంతా చేసుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఆ రోజే వెళ్దాం అనుకున్నా కానీ మా చిన్నోడితో కుదరలేదు. సో ఇంకా ఇదేంటంటే లాండ్రీకి ఇచ్చేస్తున్నాను. లాండ్రీ ఇన్ the sense డ్రయర్కి వెళ్ళి వేసేస్తున్నాం అనమాట. ఇప్పుడు వింటర్ కదండి, సో అస్సలు కుదరట్లేదు అనమాట. ఒక్కొక్కటి డ్రై చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది. అండ్ అప్పటికి కూడా చల్లగానే ఉంటున్నాయి. సో ఒక్కసారి డ్రయర్కి వేసేస్తే జస్ట్ టూ పౌండ్స్ తీసుకుంటారు అంతే. టూ పౌ అంటే మన ఇష్టం అనమాట, కాయిన్స్ ఎన్ని కాయిన్స్ అయినా వేసుకోవచ్చు. నాకైతే టూ పాయింట్ టూ కాయిన్స్ వేస్తే సరిపోతుంది. టూ పౌండ్స్ వేస్తే కొంచెం మంచిగా డ్రై అయిపోయి వస్తున్నాయి. సో హ్యాపీగా ఉందన్నమాట. సమ్మర్లో అంత ఇబ్బంది ఉండదు కానీ వింటర్లో అయితే చాలా ఇబ్బంది అండి. అసలు బట్టలు ఆరబెట్టాలంటే అసలు ఎంత కష్టం అంటే అంత కష్టం. డ్రయర్ ఉన్న వాషింగ్ మిషన్స్ ఉంటాయి యాక్చువల్గా అయితే, బట్ ఇది చాలా ఓల్డ్ది. మా ఇంట్లో ఉన్నది, ఇప్పుడున్న ఇంట్లో ఉన్నదైతే చాలా అంటే చాలా ఓల్డ్ వాషింగ్ మిషన్ అనమాట. అది ఎప్పుడు అయిపోద్దా అన్నట్టుంది. మేము చేంజ్ చేయమని కూడా ఏజెన్సీ వాళ్ళని అడిగాము, బట్ వాళ్ళు కుదరదన్నారు. సరే ఇంకా వాళ్ళు అవదన్నాక మనం ఏం చేస్తాం. ఇలాంటప్పుడు అనిపిస్తుంది మన థింగ్సే ఉంటే బాగుంటుంది కదా అని. కాకపోతే ఇంకా అన్నీ షిఫ్ట్ హౌస్ మారినప్పుడల్లా అన్నీ షిఫ్ట్ చేయాలంటే ఇబ్బంది కదండి. సో అందుకని చెప్పేసి ఏవి పెద్దగా కొనుక్కోవట్లేదు. ఇప్పటికే చాలా సామాన్లు అయిపోయాయి చెప్పినట్టు. సో ఇంకా మొన్న అమ్మవారిని ఇక్కడే అనమాట పెట్టింది. ఇంకా మొత్తం అన్నీ వేసేసి ఈ సూట్ కేసులో పెట్టి హేమచంద్కి ఇస్తే తనే వెళ్ళి డ్రైయింగ్ చేయించి వచ్చారనమాట. కాకపోతే తనకు తెలియక ఫస్ట్ వన్ కాయిన్ వేసి తర్వాత ఇంకో కాయిన్ వేసారంట. అండ్ ఒకటేసారి వేస్తే మంచిగా డ్రై అవుతాయి. అలా వేస్తే ఏమవుతుందంటే కూల్ అయిపోయి మళ్ళీ డ్రై అవ్వడం స్టార్ట్ అవుతుంది కదా. సో కొంచెం అన్నీ ఈవెన్గా అవ్వవు అనమాట. ఇంక ఇది వచ్చి ఈవినింగ్ అండి. యాక్చువల్గా ఆ రోజు పాపం చిన్నోడిని అసలు ఈ హౌస్కి షిఫ్ట్ అయ్యాక ఎక్కడికి తీసుకెళ్ళలేదనమాట. సో ఊరికే ఇంకా దగ్గరలో పార్క్ ఏముందో, యాక్చువల్లీ ఇటు సైడ్ ఒక పార్క్ తెలుసు మాకు, అటు రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళం. కాకపోతే ఆపోజిట్ వేలోకి వచ్చామన్నమాట. సో ఇంకా వెళ్ళడం తగ్గిపోయింది. ఇంకా దగ్గరలో ఏమున్నాయో పార్క్స్ అని చూస్తే ఇక్కడ పార్క్ కనిపించింది, సౌత్ పార్క్. సో ఇంకా ఊరికే ఇద్దరం నడుచుకుంటూ వెళ్ళాము, చిన్నోడు నేను. అండ్ త్రియాంష్కి సైకిల్ తీసుకొచ్చుంటే బాగుండేది అనిపించింది. పాపం చాలా దూరం నడిచాడు, ఎత్తుకొని ఇయ్యడు, అస్సలు ఎత్తుకొని ఇవ్వడు, ఇంకా నడుస్తూనే ఉంటా అంటాడు. ఓపిక లేకపోయినా అలాగా ఆగి ఆగి నడుస్తాడు కానీ ఎత్తుకొని ఇవ్వడు అనమాట. సైకిల్ కానీ ఏదైనా ఉంటే కొంచెం అలా ఆడుతూ వెళ్తాడు కదా, కాకపోతే కొంచెం స్పీడ్గా వెళ్తాడేమో అని భయంతో నేను తొందరగా తీసుకురాను, అంత తెలియదు కదండి. నడిచేటప్పుడు మాత్రం మంచిగా వాక్ చేస్తాడనమాట, అంటే వాక్ వేలోనే నడుస్తాడు, కిందకి దిగడు, అస్సలు దిగడు అనమాట వెహికల్స్ వచ్చే దగ్గరికి. సో ఆ భయం లేదు. ఇంకా సైకిల్ అంటే గబుక్కన ఫాస్ట్గా వెళ్ళి ఎక్కడ జ స్లిప్ అయ్యి వెళ్తుందేమో అని టెన్షన్ నాకు. కాకపోతే మెల్లగా అలవాటు చేస్తే బెటర్ లేండి త్రియాంశికి కూడా. So that's all for this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.